నగరపాలక సంస్థ కౌన్సిల్ సర్వసభ్య సమావేశంలో 2025-26 సంవత్సరాలకు సంబంధించి నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు ప్రవేశపెట్టిన 211 కోట్ల 34 లక్షల 18 వేల రూపాయల బడ్జెట్ అంశాలను సమావేశ సభ్యుల హర్షద్వానాల మధ్య ఏకగ్రీవంగా ఆమోదించింది. బుధవారం ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం కౌన్సిల్ హాల్లో బడ్జెట్ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా మేయర్ నూర్జహాన్ పెదబాబు అంచనాలను తెలియజేస్తూ ప్రారంభ నిల్వ 46 కోట్ల 20 లక్షల 18 వేలు చూపగా జమలు 165 కోట్ల 14 లక్షల రూపాయలు, జమలు నిల్వ కలిపి మొత్తంగా 211 కోట్ల 34 లక్షల 18 వేల రూపాయలుగా చూపడం జరిగిందని అన్నారు. కార్పొరేషన్కు సంబంధించిన అన్ని సెక్షన్ల అధికారులతో చర్చించి ఆదాయం, నిల్వలు, ఖర్చులు, మిగులు నిధులు సరిచూసుకుంటూ అందరికీ ఆమోదయోగ్యమైన బడ్జెట్ అని మేయర్ నూర్జహాన్ పెదబాబు వివరించారు. డిప్యూటీ మేయర్లు, కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులందరూ ఏకగ్రీవంగా బడ్జెట్ను ఆమోదించినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. సమావేశంలో కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, చోడే వెంకటరత్నం, డిప్యూటీ మేయర్లు పప్పు ఉమామహేశ్వరరావు, వందనాల దుర్గాభవానీ శ్రీనివాసరావు, కార్పొరేషన్ విప్ తంగిరాల అరుణకుమారి సురేష్, పలువురు టీడీపీ, వైసీపీ కార్పొరేటర్లు, కమిషనర్ ఏ భానుప్రతాప్, అదనపు commissioner G Chandraiah, deputy commissioner Sivareddy, ME Surendrababu, అన్ని సెక్షన్ అధికారులు సమావేశంలో పాల్గొన్నారు.
మరి ప్రారంభ నిల్వ 46 కోట్ల 20 లక్షల 18 వేలు, అలాగే జమలు 165 కోట్ల 14 లక్షల రూపాయలు. మనకు వచ్చేటటువంటి జమలు మరియు నిల్వ కలిపి మొత్తం 211 కోట్ల 34 లక్షల 18 వేలు చూపడం జరిగింది. అలాగే ఖర్చులకు సంబంధించి 199 కోట్ల 51 లక్ష 85 వేలు, అలాగే ముగింపు నిల్వ 11 కోట్ల 82 లక్షల 37 వేల రూపాయలు, 33 వేలు. మనకి ప్రారంభ నిల్వ 40 కోట్ల 20 లక్షల 18 వేల రూపాయలతో పాటు మనకు వచ్చేటటువంటి వివిధ ఆదాయానికి సంబంధించి మన కార్పొరేషన్కి మరి వచ్చేటటువంటి ఆస్తి పన్ను కానివ్వండి, ఖాళీ స్థలం పన్ను, స్టాంప్ డ్యూటీ పై ఛార్జీలు, మార్కెట్ మరియు షాప్ రూమ్స్, వాటర్ ఛార్జెస్, డిపాజిట్లు మరియు అడ్వాన్సులు మొదలగు వాటికి 80 కోట్ల 52 లక్షల రూపాయలు మనకి ఆదాయం వచ్చే విధంగా మరి రూపొందించుకోవడం జరిగింది. అదేవిధంగా కార్పొరేషన్కి వచ్చేటటువంటి గ్రాంట్లు ఏదైతే అర్బన్ హెల్త్ సెంటర్స్ గ్రాంట్ కానివ్వండి, 15వ ఆర్థిక సంఘ గ్రాంట్లు, అలాగే Swachh Bharat grant, SC ST sub plan grant, SCDP grant మొదలగు గ్రాంట్లకు సంబంధించి 84 కోట్ల 62 లక్షల రూపాయలు మొత్తం మరి ప్రారంభ నిల్వ అలాగే గ్రాంట్లు కానివ్వండి మనకు వచ్చే ఆదాయం కలుపుకొని మరి 211 కోట్ల 34 లక్షల రూపాయలు.
మరి చూపడం జరిగింది. అలాగే ఖర్చులకు సంబంధించి మరి సాధారణ పరిపాలన, ఇంజనీరింగ్, ప్రజారోగ్యము మరియు పట్టణ ప్రణాళిక విభాగం సంబంధించి అభివృద్ధి పనులు, మూలధనపు మరియు సాధారణ ఖర్చులు, మేనేజ్మెంటు మరియు ఇతర ఖర్చులు, ప్రజారోగ్యము, వీధి దీపములు, నీటి సరఫరా, పట్టణ ప్రణాళిక, డిపాజిట్లు మరియు అడ్వాన్స్లు, గ్రాంట్లకు సంబంధించి మొత్తం 199,50,85,000 రూపాయలు ఖర్చుగా చూపించుకోవడం జరుగుతుంది.
2941 లక్షలు, ఇంజనీరింగ్ ద్వారా 67 లక్షలు, ప్రజారోగ్యం ద్వారా 536 లక్షలు, లాభదాయకమైనటువంటి పథకాల ద్వారా 692 లక్షలు, లైటింగ్ ద్వారా 450 లక్షలు, మంచినీటి సరఫరా మరియు డ్రైనేజ్ ద్వారా 1875 లక్షలు, పట్టణ ప్రణాళిక ద్వారా 425 లక్షలు, డిపాజిట్లు మరియు అడ్వాన్సుల ద్వారా 1066 లక్షలు, గ్రాంట్లు మరియు ఇతర రుణములు ప్రభుత్వం నుంచి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి గ్రాంట్లు, ఇతర రుణముల ద్వారా వచ్చేటువంటి ఇన్కము 8,462 లక్షలుగా చూపించి ఈ మొత్తం మనకి ఈ సంవత్సరం బడ్జెట్ మనకు వచ్చేటువంటి ఇన్కము 16,514 లక్షలుగా అంచనా వేయడం జరిగింది. ఈ విధంగా ప్రారంభ నిల్వ మరియు ఈ సంవత్సరం వచ్చేటువంటి ఆదాయంతో కలుపుకొని మొత్తం ఈ సంవత్సరం మనకు వచ్చేటువంటి టోటల్ ఇన్కము 21,134,18,000గా మొత్తం టోటల్ ఇన్కమ్ చూపించడం జరిగింది. ఈ ఖర్చుల విషయానికి వచ్చేసరికి ఈ సంవత్సరం కార్పొరేషన్లో చేపట్టేటువంటి అభివృద్ధి పనులు, మూలధనపు ఖర్చు మరియు జనరల్ అడ్మినిస్ట్రేషన్ సాధారణ ఖర్చు 1,528 లక్షలుగాను, మేనేజ్మెంట్ మరియు ఇతర ఖర్చు సాధారణ పరిపాలనా విభాగం, ఇంజనీరింగ్ విభాగం, ఇతర పథకాలకు అయ్యేటువంటి ఖర్చు 2,554.20 లక్షలుగాను, ప్రజారోగ్యానికి సంబంధించి 2,537.15 లక్షలుగాను, వీధి దీపాలకు సంబంధించి 1,215 లక్షలుగాను, నీటి సరఫరాకు సంబంధించి 2,492 లక్షలుగాను, పట్టణ ప్రణాళిక విభాగానికి సంబంధించి 230 లక్షలుగాను, డిపాజిట్లు మరియు అడ్వాన్సులకు పే చేయాల్సినటువంటి ఇన్కమ్, పే చేయాల్సినటువంటి డబ్బు 433.50 లక్షలుగాను, ఆ విధంగా మొత్తం 11,489.85 లక్షలు మనకు ఖర్చు అవుతుందని చెప్పి అంచనా వేస్తున్నాము. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి, అదేవిధంగా ఇతర ఫైనాన్స్ సంస్థలకి మనం ఇంట్రెస్ట్ రూపంలో చెల్లించాల్సినటువంటి డబ్బు 8,462 లక్షలుగాను చూపించడం జరిగింది. ఈ విధంగా ఈ 25-26 ఆర్థిక సంవత్సరానికి స్థూలంగా 19,951.85 లక్షలు ఖర్చు అవుతుందని చెప్పి అంచనా వేస్తున్నాము. మొత్తం టోటల్ ఇన్కములో నుంచి ఖర్చు తీసేస్తే మనకు 1182.33 లక్షల మిగులు బడ్జెట్గా వచ్చే సంవత్సరానికి ఈ ఇన్కమ్ మిగులుతుందని చెప్పి అంచనా వేస్తున్నాము. ఆ విధంగా మిగులు బడ్జెట్గా ఈ బడ్జెట్ని ఇప్పుడు ప్రవేశపెట్టడం జరుగుతుంది.